అంటే BJP కి సొంత ఎజెండా కష్టమంటారా? అంటే ఈ పది సంవత్సరాల్లో BJP
ఇంపాసిబుల్. గతంలో ఎంతైతే ఫ్రీడమ్ ఉండిందో ఆ ఫ్రీడమ్తో ఈనాడు BJP ఏది చేయదు. ఫర్ ఎగ్జాంపుల్ అగ్నివీర్ పథకాన్ని పర్మనెంట్గా చేయాలన్న ఆలోచనతోనో, లేకపోతే ఇంకేదైనా అంటే తన హిందుత్వ ఎజెండాతో కూడిన పని ఏది తీసుకొచ్చినా కానీ ఈనాడు పార్లమెంట్లో కూడా NDA కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళకి సపోర్ట్ చేస్తారన్న గ్యారంటీ లేదు. కాబట్టి చచ్చుకుంటూ ఆ ప్రభుత్వం వీగిపోతుంది అనమాట.
ఓకే. అంటే BJP ఏం చట్టం చేసినా సరే మిత్రపక్షాలతో మాట్లాడే చర్చించే అదే అదే
తప్పదు కదా, సంకీర్ణ ప్రభుత్వం యొక్క లక్షణమే అది. ఇప్పుడు మన అందరితో కలిసి ఏర్పడ్డ ప్రభుత్వంలో మీరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే నడవదు.
ఓకే. అవును.
అసలు మోడీయే చెప్పినాడు మొన్న పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో కూడా, ఇప్పుడు కొత్త తరహా రాజకీయ కల్చర్ వచ్చేసింది, ఇప్పుడు అందరినీ సమంగా చూసి అందరితో సమిష్టిగా మాట్లాడి ఒక కన్సెన్సస్ బిల్డప్ చేసి ఆ రకంగా నేను పరిపాలన చేస్తా అని చెప్పినాడు. That Modi himself has realize. కాబట్టి ఆలోచించక తప్పదు.
కానీ ప్రభుత్వం మాత్రం NDA ది రిమోట్ మాత్రం అటు చంద్రబాబు, నితీష్ కుమార్ చేతిలో ఉందని అనుకోవచ్చా?
రిమోట్ ఉంది అని అనడం చాలా it would be too you know brave statement, too foolish statement.
Okay.
ఎందుకంటే వీళ్ళు ఎట్లా రెండు వందల నలభై ఐదు స్థానాలను BJP ని కంట్రోల్ చేస్తారు, సాధ్యం కాదు. ఒకవేళ వీళ్ళు కనుక NDA నుంచి బయటకు వస్తే వీళ్ళ బతుకు కూడా బజారే.
అదే అదే.
వీళ్ళని ఎవరు ఇష్టపడతారు, ప్లస్ వీళ్ళ మీద ఎవరు ఆధారపడతారు? రేపు వీళ్ళు అటు NDA నుంచి బయటకు వచ్చి ఇండియా గఠబంధన్కి వచ్చినా వీళ్ళు అక్కడ కూడా ఇదే పని చేస్తారు కదా. వీళ్ళు ఎట్లా అంటే చిట్ల కుర్రాయిలు, నువ్వు ఎక్కడ పెట్టినా కానీ వీళ్ళు చిట్లించుకుంటూనే ఉంటారు, ఆడ చిటపట వేస్తూనే ఉంటారట. వీళ్ళు నిత్య అసంతృప్తివాదుల కింద ఉంటారు అన్నమాట ఈ నితీష్ కానీ chandrababu naidu.
ఓకే
నువ్వు ఏమిచ్చినా వీళ్ళని సంతృప్తిపరచడం కష్టం.
ఓకే. అంటే ఇండియా కూటమి నితీష్ కుమార్కి ప్రధాని పదవి ఆఫర్ చేసిందని అనుకోవచ్చా?
ఏ అది వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు మాకు అతను కన్వీనర్ పోస్ట్ అడిగినాడు, ఇప్పుడు అది సాధ్యం కాదు, ఆయన అంత పెద్ద పాపులర్ లీడర్ కాదు, నితీష్ కుమార్కి అంత పెద్ద సీన్ లేదు.
ఓకే.
ఇవాళ ఎవడు అవునన్నా కాదన్నా ఇండియా గఠబంధన్లో అందరికంటే టాలెస్ట్ పర్సను, అందరికంటే స్ట్రాంగెస్ట్ పర్సను, అందరికంటే very popular person Rahul Gandhi.
Yeah.
భారతదేశాన్ని రెండు ఇట్లా ఒక చుట్ట చుట్టినాడు, ప్రజల సమస్యల్ని అర్థం చేసుకున్నాడు, ప్రజల మధ్యలో ఉన్నాడు, ప్రజలకి అనుకూలంగా చాలా విధానాలు రూపొందించినాడు.
అవును.
ఈనాడు congress ఎలక్షన్ మేనిఫెస్టో న్యాయపత్రలో ఏవైతే అంశాలు పొందుపరచబడ్డావో అవన్నీ rahul gandhi గారు తన భారత్ జోడో యాత్ర, న్యాయయాత్రలో జరిపినటువంటి ఆ యాత్రలో తనకు వచ్చినటువంటి స్పందనతో ప్రజలు తనని అభ్యర్థించిన విధంగా తనకు చెప్పిన విధానాల బేసిస్ మీద ఎలక్షన్ మేనిఫెస్టో తయారైంది. సో ఇక్కడ రాహుల్ గాంధీని కాదని ప్రధానమంత్రి పదవికి ఇంకా అంతకంటే మెరుగైన అభ్యర్థి అంటే ఎవరు ఇండియా గఠబంధన్లో లేడు.
ఓకే
కాబట్టి తప్పకుండా rahul gandhi మాటే నెగ్గుద్ది.
ఓకే. ఇప్పుడు కేంద్రంలో ఇంకో చర్చ ఏంటంటే జమిలీపై కేంద్రం నజర్, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఇప్పుడు నా మెజారిటీతో చట్టం చేసి అమలు చేయడం సాధ్యమంటారా?
సాధ్యమే కాదు. ఫస్ట్ ఆ జమిలీ ఎలక్షన్స్ అనేది ఇప్పుడు వాళ్ళు చేయరు ఇక.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు కూడా రాజకీయమైన వాతావరణం చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు సపోజ్ దాదాపుగా నలభై సీట్లు కోల్పోయినారు యూపీలోనంటే వాళ్ళ ప్రభుత్వం ఎంతసేపట్లో వస్తుంది?
వస్తుందా? చాలా దరిద్రంగా జరుగుతుంది అన్నమాట.
ఉమ్.
జమిలీ ఎన్నికల టాపిక్ అది it's close chapter as of now.
Okay okay.